ఒకే కుటుంబం నుంచి తండ్రి కుమారులు ఇద్దరు పద్మ అవార్డులు అందుకోవడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అవును, అప్పట్లో 1968లో అన్న ఎన్టీఆర్ని అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం పద్మశ్రీతో గౌరవించింది. ఆయనతో పాటు ఏఎన్ఆర్ గారికి కూడా పద్మశ్రీ ప్రకటించడం విశేషం. దాదాపు 57 ఏళ్ల తర్వాత నందమూరి తారక రామారావు తనయుడు నందమూరి బాలకృష్ణ పద్మభూషణుడయ్యాడు. తండ్రి ఎన్టీఆర్ పద్మశ్రీ అందుకుంటే తనయుడు ఏకంగా పద్మభూషణుడయ్యాడు. తెలుగు సహా దక్షిణాది చిత్ర పరిశ్రమ నుంచి తండ్రి కొడుకులు ఇద్దరు పద్మ అవార్డులు ఎవరూ అందుకోలేదు. అదే హిందీ చిత్ర పరిశ్రమలో పృథ్వీరాజ్ కపూర్ 1969లో పద్మభూషణ్ అవార్డు అందుకున్నాడు. ఆ తర్వాత ఆయన తనయుడు బాలీవుడ్ షోమ్యాన్గా పేరు తెచ్చుకున్న రాజ్ కపూర్ రెండేళ్లకే 1971లో పద్మభూషణ్ అవార్డు అందుకున్నాడు. ఆ తర్వాత చాలా ఏళ్లకు పృథ్వీరాజ్ కపూర్ చిన్న కుమారుడు రాజ్ కపూర్ చిన్న తమ్ముడు శశి కపూర్ను 2011లో కేంద్రం పద్మభూషణ్ అవార్డు అందుకోవడం విశేషం. ఇలా ఒకే ఇంటి నుంచి తండ్రి తనయులు ముగ్గురు పద్మభూషణ్ అవార్డుతో పాటు సినీ రంగంలో అత్యున్నత పౌర పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకోవడం విశేషం. దక్షిణాదిన అది తెలుగులో నందమూరి తండ్రి తనయులైన ఎన్టీఆర్, బాలయ్యలు ఇద్దరు పద్మ అవార్డులతో గౌరవించడం విశేషం. బాలయ్య విషయానికి వస్తే నందమూరి తారక రామారావు, బసవతారకం దంపతులకు ఎనిమిదో సంతానంగా జన్మించాడు. ఎన్టీఆర్ దంపతులకు ఆరో కుమారుడు. ఈయన 1960 జూన్ 10న చెన్నైలో జన్మించారు. కానీ హైదరాబాద్లోనే పెరిగారు. అంతేకాదు, 14 ఏళ్ల చిన్న వయసులోనే ఎన్టీఆర్ ఓన్ డైరెక్షన్లో తెరకెక్కిన తాతమ్మ కల చిత్రంతో నటుడిగా పరిచయం అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలుపెరగకుండా నటుడిగా అనే కంటే హీరోగా తన ప్రస్థానం కొనసాగిస్తూనే ఉన్నారు. అంతేకాదు, బాలయ్య హీరోగా తెరకెక్కిన ఎక్కువ సినిమాల్లో టైటిల్ రోల్స్ చేయడం విశేషం. హీరోగా 50 ఏళ్ల నట ప్రస్థానంలో జానపద, పౌరాణిక, చారిత్రక, సోషో ఫ్యాంటసీ, సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో నటించారు. ఈ ఏడాది సంక్రాంతికి డాకు మహారాజ్ సినిమాతో పలకరించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. తర్వాత బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 తాండవం సినిమాతో పలకరించబోతున్నారు. అటు గోపీచంద్ మలినేనితో ఓ యాక్షన్ సినిమాతో పాటు రజనీకాంత్ నెల్సన్ కాంబోలో వస్తున్న జైలర్ 2లో పవర్ఫుల్ రోల్లో నటించబోతున్నట్లు సమాచారం. నందమూరి బాలకృష్ణ తన తరంలో అన్ని జోనర్స్లో చిత్రాలు చేసిన ఏకైక హీరోగా రికార్డ్ క్రియేట్ చేశాడు.